హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. బీపీఈడి, డిపిఈడి కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే physical education common entrance test PECET hall టికెట్లు బుధవారం విడుదల కానున్నాయి. అభ్యర్థులు pecet.tsche.ac.in వెబ్సైట్ను సంప్రదించి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని కన్వీనర్ ప్రొఫెసర్ రాజేష్ కుమార్ గారు తెలిపారు. ఈ నెల 10వ తేదీ నుంచి 13వ తేదీ వరకు ఉదయం 6:30 నుంచి కరీంనగర్లోని శాతవాహన యూనివర్సిటీలో ఫిజికల్ ఫిట్నెస్ అండ్ స్కిల్ టెస్టులు నిర్వహిస్తామని పేర్కొన్నారు. పురుషులకు ఈ నెల 10, 11వ తేదీల్లో, మహిళలకు 12, 13వ తేదీల్లో టెస్టులు ఉంటాయని తెలిపారు.